హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mani vlogs. So అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మడత కాజా అనమాట. మడత కాజా అనేది చాలా simple ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలని అయితే ఈరోజు చూపించబోతున్నాను. చూసేయండి, తప్పకుండా ట్రై చేయండి. సో దానికోసం అయితే ఇక్కడ ఒక కప్పు మైదా పిండిని అయితే తీసుకున్నాను. తప్పకుండా మైదా పిండియే తీసుకోండి, గోధుమ పిండితో కూడా వస్తుంది. కాకపోతే ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకి మైదా పిండి అనేది బెస్ట్ అని చెప్తాను అనమాట. ఇక్కడ టేస్ట్కి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ అంతా వంట సోడా వేసుకున్నాను. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. వీటన్నింటిని వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడైతే ఫస్ట్ వాటర్ వేయలేదు. ఈ మూడు వేసుకున్న తర్వాత అయితే మంచిగా కలిపేసుకుంటున్నాను. పిండి మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా అయితే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అయితే కలిపేసుకుంటున్నాను. వాటర్ అనేది ఒకటేసారి ఎక్కువ వేసేసుకోకూడదు అనమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ మనం పిండి కలుపుకుంటూ కొంచెం కొంచెం అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఒకటేసారి ఎక్కువ వేసేస్తే లూజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మన చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలన్నమాట పిండిని. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా పిండిని అయితే కలిపేసుకున్నాను. ఈ విధంగా అయితే ఉండాలి, మరి ఎక్కువ లూజ్ కూడా చేసుకోవద్దు పిండిని, నార్మల్గా అయితే ఉంచేసుకోవాలన్నమాట. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఇప్పుడు నేను షుగర్ తీసుకుంటున్నాను. కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను, అంటే చక్కెర మునిగే వరకు వాటర్ వేసుకొని చక్కెరను అయితే కరిగించుకోవాలన్నమాట. ఎక్కువ తీగ పాకం అయితే అవసరం లేదు. మనం చెయ్యి పెట్టి చూసుకున్నట్టయితే జిగటగా వచ్చేంత వరకు కరిగించుకుంటే సరిపోతుంది అనమాట. ఎక్కువ పాకం అయితే అవసరం లేదు. అందుకోసం ఇట్లా వాటర్ వేసేసుకొని మంచిగా అయితే కలుపుతూ ఉండాలి. మధ్యలో మధ్యలో మనం చెక్ చేసుకుంటూ ఉంటే తెలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఈ విధంగా మనం చేతి పెట్టి చూసినప్పుడు ఇట్లా జిగటగా మనకు అంటుకున్నట్టయితే సరిపోతుందనమాట. ఇప్పుడు దీంట్లోకి 2-3 ఇలాచీలు పౌడర్ చేసుకొని వేసుకున్నాను. అదేవిధంగా ఒక హాఫ్ స్పూను లెమన్ అయితే పిండుకుంటున్నాను అనమాట. లెమన్ ఎందుకంటే మనం స్టవ్ ఆపేసిన తర్వాత కూడా ఈ సిరప్ అనేది గట్టిగా అయిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇట్లా లెమన్ పిండేసుకొని ఇదైతే పక్కన పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకొని మనం ముందుగా తడిపి పెట్టుకున్న పిండిని అయితే తీసుకున్నాను. మళ్ళీ ఒకసారి అయితే కొంచెం సాఫ్ట్గా అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను వచ్చేసి ఒకటే ముద్ద అయితే చేసేసుకున్నాను. అంటే పెద్దగా ఒకటే చపాతీలాగా చేసేసి కట్ చేద్దాం అనేసి అయితే నేను ఒకటే తీసుకున్నాను. ఒకవేళ మీకు అట్లా ఇబ్బంది ఉందనుకుంటే దాంట్లోనే చిన్న చిన్నగా చేసి కూడా మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒకటే చేసిన అనమాట. పెద్దగా చేసేస్తాను దీన్ని. చూడండి, మనం నార్మల్గా చపాతీ ఏ విధంగా అయితే చేసుకుంటామో ఆ విధంగా అయితే చేసేసుకోవాలి. కొంచెం పొడిపిండి వేసుకుంటూ చేసుకున్నట్టయితే అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. మైదా పిండి కాబట్టి కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. కొంచెం కార్నర్స్ కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఈక్వల్గా ఉండదు కాబట్టి కార్నర్స్ కట్ చేసుకున్నాను ఈక్వల్గా రావడం కోసమని. ఇప్పుడైతే ఇక్కడ నేనైతే ఆయిల్ వేస్తున్నాను అనమాట. ఒకవేళ మీరు నెయ్యి వేసుకోవాలనుకుంటే నెయ్యి వేసుకోవచ్చు, కాకపోతే నెయ్యి అనేది అందరికీ ఇష్టం ఉండదు, అందరూ తినరు కాబట్టి నేనైతే ఆయిల్తో అయితే చూపిస్తున్నాను అనమాట. సో మీరు ఈ ప్లేస్లో నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నిండా అయితే అప్లై చేసేసినాను ఆయిల్. అదేవిధంగా పొడి మైదా పిండి అయితే చల్లుతున్నాను అనమాట. దీనిపైన పొడి పిండి అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనకి పొరలు పొరలుగా రావాలంటే అంటుకోకుండా ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే అంటుకోదనమాట మనం రోల్ చేసుకున్నప్పుడు. పొడిపిండి ఈ విధంగా వేసేసుకొని మొత్తం అయితే చేసేసుకున్నాను. అంటే చపాతీకి ఫుల్గా అయితే రుద్దేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం కట్ చేసుకున్న కార్నర్స్ కూడా దాంట్లో మధ్యలో పెట్టేసి కొంచెం ఆయిల్ అప్లై చేసి తర్వాత పొడిపిండి వేసేసినాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పొడిపిండి వేసేసిన. ఇప్పుడు ఒక కార్నర్ సైడ్ నుండి అయితే కొంచెం కొంచెం రోల్ చేసుకుంటున్నాను. ఫస్ట్ కొంచెం చేసుకునే వరకు అయితే ఇబ్బంది ఉంటుంది, తర్వాత అయితే ఈజీగానే వచ్చేస్తుంది అనమాట. సో బయట షాప్లో కొనకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది, కొంతమంది ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే యూజ్ అవుతుంది అనేసి అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసమని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఈ విధంగా కొంచెం కొంచెం అయితే ఫోల్డ్ చేసుకోవాలి, టైట్గా చేసుకోవాలి, లూజ్గా చేయకూడదు అనమాట. ఈ విధంగా కొంచెం కొంచెం పొడిపిండి వేసుకుంటూ ఈ విధంగా కొద్ది కొద్దిగా అయితే రోల్ చేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, కొద్ది కొద్దిగా ఆ విధంగా అయితే రోల్ చేసుకోవాలి. నేనైతే పొడిపిండి వేస్తూ ఉన్నాను, ఎందుకంటే మనం కట్ చేసుకున్న తర్వాత పొరలు పొరలుగా మంచిగా వస్తుంది అనమాట. లేదంటే అంటుకుపోతుంది మొత్తం. పొడిపిండి వేయకపోతే ఏంటంటే అతుక్కుండిపోతుంది అనమాట. ఇట్లా లాస్ట్కి వచ్చిన తర్వాత ఇక్కడ కార్నర్కి కొంచెం వాటర్ అప్లై చేసి మనం రోల్ చేసుకోవాలి, ఎందుకంటే విడిపోకుండా ఉంటుంది కాబట్టి ఆయిల్ అయితే అప్లై చేసేసినాను నేను ఇక్కడ. సో చూస్తున్నారు కదా, ఆయిల్ కాదు వాటర్ అప్లై చేసేసి ఈ విధంగా అయితే రోల్ చేస్తున్నాను. కావాలంటే ఆయిల్ కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఇంత స్టిఫ్గా అయితే ఉండదు ఆయిల్ పెడితే. వాటర్ అప్లై చేసుకొని రోల్ చేసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మొత్తం రోల్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం ఇట్లా రుద్దేసుకున్నట్టయితే ఈక్వల్గా వచ్చేస్తుంది అనమాట, కొంచెం సన్నగా వస్తుంది. తర్వాత వచ్చేసి కార్నర్కి కొంచెం ఈక్వల్గా కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ సైజ్తో అయితే ఈ విధంగా పీసెస్ పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. మనం చాకుతో అయితే కట్ చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. బయట కొనే కంటే మనం ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా మనం అన్ని జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటాం కాబట్టి చాలా నీట్గా జాగ్రత్తగా చేసుకుంటాం కాబట్టి హెల్త్కి కూడా ఏమి ఇబ్బంది ఉండదన్నమాట. సో ఇక్కడ కట్ చేసుకున్న వాటిని ఇట్లా వేలితో అయితే ప్రెస్ చేసేసుకొని తీసుకుంటున్నాను అన్నీ. మీరు కావాలంటే చపాతీ కర్రతో కూడా ప్రెస్ చేసుకోవచ్చు, కాకపోతే నేనైతే వేలితోటే ప్రెస్ చేసేసినాను.
వేలుతో ప్రెస్ చేసినా కూడా బాగానే వస్తాయి అన్నమాట. సో అందుకోసం అయితే నేను వేలుతోనే ప్రెస్ చేసి పెట్టేసినాను. ఈ విధంగా అయితే అన్నీ తీసేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో, మీకైతే ఇప్పుడే తెలిసిపోతుంది కదా, అంటే పొరలు పొరలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు వీటన్నింటిని మనం ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై అయితే చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడ చేయి పెట్టి ఎందుకు చూస్తున్నా అంటే మనం చెయ్యికి తాకగలిగినంత వేడి ఉంటే చాలన్నమాట. ఎక్కువ వేడి చేసుకోకూడదు. ఎక్కువ వేడి చేసుకుంటే ఏంటంటే మనకి మామూలుగా పూరీలు పొంగుతాయి కదా, ఆ విధంగా పొంగొచ్చేస్తుంది. అందుకోసమని ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవాలి, ఎక్కువ వేడి అయితే చెయ్యకూడదు అనమాట. సో ఇట్లా గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేసుకొని కొంచెం వెయిట్ చేస్తే ఈ విధంగా వాటంతట అవే పైకి అయితే వస్తాయి అన్నమాట. ఇట్లా పైకి వచ్చిన తర్వాత మనం తిప్పేసుకోవాలి ఇంకో సైడ్కి. ఈ విధంగా తిప్పేసుకుంటూ కాల్చుకుంటూ అయితే మంచి కలర్లోకి అయితే వస్తాయి. స్టవ్ని అయితే సిమ్లోనే ఉంచుకోవాలి, అస్సలు కూడా హై ఫ్లేమ్లోకి అయితే మార్చుకోకూడదు అనమాట. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే ఏంటంటే పైన ఒకటే మనకి కాలినట్టు కనిపిస్తుంది, లోపల అయితే పిండిలాగా అది అట్లనే ఉండిపోతుంది అనమాట. అందుకోసమని మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా మంచి కలర్ అయితే వచ్చేసింది. ఈ విధంగా మీరు చూస్తున్నట్టయితే ఎంత బాగా కనిపిస్తున్నాయో పొరలు పొరలు అనేవి అచ్చం షాప్లో కొన్నట్టుగానే ఉన్నాయి. చూస్తుంటే మీకు తెలుస్తుంది కదా. సో మంచిగా అయితే వచ్చినాయి అన్నమాట. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచేసి మనమైతే వీటిని తీసేసుకుందాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా డార్క్ కలర్ అయితే వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే వీటిని తీసేస్తున్నాను. సో ఈ విధంగా వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని అయితే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఇప్పుడు ఆయిల్ వేడైపోయి ఉంటుంది కదా, స్టవ్ ఆపేసుకొని మనం మిగిలిన వాయి అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ కొంచెం వేడైపోయి ఉంటుంది కదా, అవి అనేది పొంగిపోతాయి అన్నమాట. అందుకోసమని స్టవ్ ఆపేసి మిగిలిన వేసేసుకొని అన్నీ కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వాయి వేస్తున్నప్పుడు స్టవ్ ఆపేసుకొని అవి కొంచెం ఇట్లా పైకి వచ్చిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. అట్లయితే క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇక్కడైతే నేనైతే అన్నీ చేసేసుకుంటున్నాను. కొంచెం పెద్ద బాండి తీసుకుంటే ఒకటేసారి అయిపోతాయి. నేను చిన్నది పెట్టుకున్నా కాబట్టి కొన్ని కొన్ని వేసుకుంటున్నాను. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎలాంటి డౌట్ అయితే లేదు. సో మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న సిరప్లోకి అయితే ఇప్పుడు కాజాలన్నీ అయితే వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉంచేసి తీసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే చిట్టి కాజాలు, మడత కాజాలు అన్నీ అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. సో చిట్టి కాజాలు ఎందుకంటే మనం చిన్న సైజ్ చేసినాం కాబట్టి చిట్టి కాజాలు అంటున్నాము. కాజాలు ఏ విధంగా ఉన్నా కాజాలే అనమాట.
సో తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. 5 మినిట్స్ తర్వాత తీస్తే ఈ విధంగా అయితే వచ్చినాయి అనమాట. చాలా జ్యూసీగా పైన క్రిస్పీగా అయితే చాలా బాగున్నాయి. సో ఈ వీడియో అయితే మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి. మన వీడియోస్ తొందరగా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది అనమాట. Bye bye.